హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో నాకు చాలా చాలా స్పెషల్. ఎందుకంటే ఇది నా డ్రైవింగ్ జర్నీలో ఒక ఇంపార్టెంట్ స్టెప్. ఇవాళనైతే రింగ్ రోడ్డు కాదు, కానీ మా ఇంటికి దగ్గరలో ఉన్న వెంచర్లో నిన్నే నేను ఒంటరిగా కార్ డ్రైవ్ చేశాను. ఎస్, నిజమే, కార్లో మా బావ ఉన్నప్పుడు కాదు, తను లేనప్పుడు కూడా నేను ఒంటరిగా డ్రైవ్ చేసిన. ఆ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నా. నిజం చెప్పాలంటే డ్రైవింగ్ అంటే నాకు ఫస్ట్ చాలా భయం ఉండేది. ఎంత భయం అంటే మా హస్బెండ్ డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నా సరే, తనకి టెన్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే, నాకు తను డ్రైవింగ్కి వెళ్తే నాకు భయం వేసేది, అంత భయం ఉండే. బట్ ఇప్పుడు నేనే డ్రైవింగ్ నేర్చుకోవాలని పట్టుపట్టి మరీ నేర్చుకుంటున్నాను. నేను బండి నడపడం నేర్చుకోవాలని ఎప్పుడు అనుకున్నానో తెలియదు, కానీ మా బావ కూడా నేర్పిస్తాను ఒప్పుకున్న వెంటనే, ఇవాళ ఒప్పుకోగానే ఒక వన్ వీక్ లోపే నేనైతే నేర్చుకోవడానికి ఎప్పుడు తీసుకెళ్తామని అడిగిన. ఎందుకంటే ఇదివరకు